Hello everyone, welcome back to our channel. మీరు కూడా నాలాగే ఇయర్ బడ్స్ వాడుతున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఒక వారం క్రితం చెవిలో నాకు ఏదో ఇరుక్కుపోయినట్టుగా, ఏదో డస్ట్ ఉన్నట్టుగా అనిపించింది. సరే ఏముంది, ఇయర్బడ్ పెడితే అదే వచ్చేసిద్దిలే అని ఇయర్బడ్ పెట్టి తిప్పుతా ఉన్నా. అలా చేయడం వల్ల అక్కడున్న డస్ట్ ఇంకా లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత చెవి మొత్తం బ్లాక్ అయిపోయింది, అసలు వినిపించలేదు. చెవిలోకి వాటర్ వెళ్తే ఎలా సౌండ్ వస్తుందో అలా సౌండ్ వచ్చింది. ఇంకా భయమేసి హాస్పిటల్కి వెళ్ళాను. డాక్టరు చెవిలో వాటర్ పోసి మెల్లిగా తీయడానికి చాలా ట్రై చేశారు. ఎక్కువగా ఇయర్బడ్ పెట్టి తిప్పడం వలన అక్కడ ఉన్న స్కిన్ మొత్తం రెడ్గా అయ్యి చాలా pain వచ్చింది. ఎంత మెల్లిగా తీసినా నాకు మాత్రం భరించలేనంత నొప్పిగా ఉండడం వలన అస్సలు తీయనివ్వలేదు. డాక్టరు కాసేపు ఓపిక పట్టమన్నారు. ఆల్మోస్ట్ వచ్చేసింది, కాసేపు అయితే మొత్తం వచ్చేసిద్ది అని చెప్పారు. నాకు pain ఎక్కువ ఉండడం వల్ల నేను అస్సలు తీయనివ్వలేదు. ఇంకా డాక్టరు నా బాధ చూడలేక కాటన్కే ఆయింట్మెంట్ పెట్టేసి చెవి లోపల పెట్టేశారు. తర్వాత 2 రోజులు ఆగి రమ్మన్నారు. నాకు తెలియకుండా ఇయర్బడ్ పెట్టడం వల్ల నాకు నేనే సమస్య పెద్దది చేసుకున్నాను. ఇయర్బడ్ వాడడం వల్ల రిలీఫ్గా ఉంటుంది అనుకుంటాం, కానీ దానివల్ల ఇంకా సమస్య ఎక్కువ అవుతుంది. నాలాగా ఈ విషయం తెలియక ఇయర్బడ్స్ ఎవరైనా యూజ్ చేస్తుంటే వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే please share, like, subscribe, comment చేయడం మర్చిపోకండి.